సభాకల్పతరుం వందే వేదశాఖోపజీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వద్భ్రమరశోభితం. సభకు వందనాలు. ఎందుకంటే ఈ మన యొక్క మానవ ధర్మమై అంటాను నేను, నాకు తెలుసుకున్నది కూడా అదే. అనంత నామధేయాయ సర్వాకార విధాయనే సమస్త మంత్రవాచ్యాయ విశ్వైకపతయే నమః. ఈ విశ్వం ఒక బ్రహ్మాండం. ఇలాంటి బ్రహ్మాండాలు అనంత విశ్వంలో కోటాను కోట్లు ఉన్నాయి. ఇలాంటి యొక్క భూమండలాలు కోటాను కోట్లున్నాయని మన వేదం చెప్తుంది. కాబట్టి ఈ వేద సంస్కృతి, వేదం అంటే హిందూ మతమునకే చెందిందా? మతాలు అంటూ ఉన్నాయా? మతం అంటూ ఉంటే మానవ మతం ఒక్కటి, మృగ మతం ఇంకొకటి, పశు మతం ఇంకొకటి, రాక్షస మతం ఇంకొకటి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర, డంబ, అహంకారం ఈ గుణములు ఉన్నవే మనిషిని త్రిప్పుతున్నవి. కాబట్టి వీటి మీద ఎప్పుడైతే స్వాధీనం చేసుకుంటాడో మనిషి, అతడు మనిషి అని అనబడతాడు. మనిషే కాదులేండి, మనీషి. మనీషి అటువంటి మహాత్ముడు. మరి మతాలు, ప్రతి మతాన్ని మనం గౌరవించాలి. ఎందుకంటే భాషలు అనేకం, అనేకమైన భాషల్లో అనేకమైన మతాలు ఉన్నాయి. మతం అంటే కన్నతల్లి లాంటిదే. తప్పకుండా మతాన్ని ప్రేమించాలి, ఇది అతిశయోక్తి కాదు, అబద్ధం కాదు. కానీ మత పిచ్చి మాత్రం ఉండకూడదు మనిషి. ఆ మత పిచ్చి ఏం చేస్తుందంటే, మతముల వెంటనంటి మతి మంతులు సైతం నీర్ష్య భావములు క్షితినుపదేశము తెలిపి క్షీరము పేడను కలిపినట్లుగా సతమతమందజేయుదు సత్యముగానక రాగయుక్తులై గతిగనలేరు గీతనుడిగాను శ్రీ వసుదేవనందన. భగవద్గీత ఒక ఆధ్యాత్మిక గ్రంథమే, ఖురాన్ ఒక ఆధ్యాత్మిక గ్రంథమే, బైబిల్ ఒక ఆధ్యాత్మిక గ్రంథం, గ్రంథ సాహెబ్ ఒక ఆధ్యాత్మిక. ఆధ్యాత్మికం అంటే ఏమిటి? అధి అంటే గొప్పది, ఆత్మికం దేనికి గొప్పది? ఆత్మకు గొప్పది. ఆధ్యాత్మికం ఎవడు గొప్పవాడు అవుతాడు? ఒక హిందూ మతస్థుడే గొప్పవాడు కాదు, ముస్లిం మతస్థుడే గొప్పవాడు కాదు, అన్ని మతాల యందు కూడా గొప్పవాళ్ళు ఉన్నారు. మనిషి గొప్పవాడు. ఎవడు గొప్పవాడు? మనిషి. ఎప్పుడు గొప్పవాడు? మనిషి మనిషి అయిన తర్వాత మనీషి అయినప్పుడు అతడు గొప్పవాడు. గొప్ప అంటే అందరినీ శాసించడమా? గొప్ప అంటే నేను అందరికంటే కూడా తెలిసిన వాడిని అనుకోవడమా? కాదు. ఒక కుటుంబంలో పిల్లలందరికీ తల్లి గొప్పది. తల్లిని ఎందుకు గొప్పదన్నా మనము? మాతృదేవో భవ. మొట్టమొదలే పితృదేవో భవ అనలేదు, మాతృదేవో భవ అన్నాడు. తల్లికే మొదటి స్థానం ఇచ్చారు.
తల్లి పిల్లల్ని సంస్కరించి పెద్ద చేసి గురువుగా భాషను నేర్పి, ఏ భాష అయినా కానీ మొట్టమొదటి ఉక్కు ఉంగ అనేటువంటి భాషను నేర్పి వాణ్ణి గొప్ప వాడిగా చేసి డాక్టర్ను, ఇంజనీర్, వకీలు, మహాపండితుడు, ఆధ్యాత్మికవేత్తను, గొప్ప వాణ్ణి తయారు చేసేది ఒక్క తల్లి మాత్రమే. అందుకే మన యొక్క వేద సంస్కృతి మాతృదేవోభవ. మొట్టమొదటి తల్లికే పెద్ద పీట వేశారు. రెండవది పితృదేవోభవ. రెండవ స్థానం తండ్రికి ఇచ్చారు. అయితే ఈ తల్లిదండ్రి లోపల లిటరేట్ ఉండొచ్చు, ఇల్లిటరేట్ ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళు ఉండవచ్చు, చదువు లేని వారు ఉండవచ్చు. కానీ ముఖ్యంగా ఏమున్నా మాత్రం ఈ నలుగురు మాత్రం తల్లి, తండ్రి, గురువు, దైవం వందని. ఈ నలుగురే: తల్లి, తండ్రి, గురువు, దైవం. వీళ్ళు మాత్రమే వందనీయులు. మరి సమాజానికి వందనం చేయకూడదా అని ఒక ప్రశ్న మనకు అడ్డొస్తుంది. సమాజానికి కూడా సభ మొట్టమొదలైన సభ కల్ప తరుం వందే. సభ అనేది ఒక కల్పవృక్షం. ఈ సభకు వందనం చేయాలి. ఎందుకంటే అందరిలో దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? ఒకరంటారు రామేశ్వరంలో, ఒకరంటారు అయోధ్యలో, ఒకరంటారు తిరుపతిలో, ఈ విధంగా ఒకరంటారు ఆయా మతముల వారు ఆయా యొక్క గొప్ప స్థానాల్లో దైవం ఉన్నాడు అని అంటారు. కాదు, ఏక పరమాత్మ ఒక్కడే దేవుడు, సర్వత్ర వ్యాపి. అందరూ ఇక్కడే ఉన్నాడు దేవుడు, మీలో ఉన్నాడు, మీలో ఉన్నాడు, మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. ఆ దేవుడు ఎవరు? ఓం తత్ సత్. ఓంకార రూపుడైన దైవం. తత్ అంటే అదే ఆ దైవం సత్తులో ఉన్నాడు.
సత్ అంటే సత్కార్యం, మంచి అని అర్థం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, నా మతం పెద్దది, నా మతం పెద్దది, నా మతం పెద్దది అని చెప్పి ఈ రామచంద్ర మషిన్, శ్రీ రామచంద్ర మషిన్ గారికి నేను పదే పదే వేలాది నమస్కారాలు చేస్తున్న. అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి అందరినీ కలపాలనే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి చాలా గొప్పనైనటువంటి ఒక గొప్పనైన యొక్క ఉద్దేశం వీరిది ఇలాగే కొనసాగుతూ విశ్వవ్యాప్తం కావాలని ఆ పరమాత్ముడిని నేను కోరుతున్నాను. పోతే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఇవన్నీ అంటున్నామే కానీ ఆచరణలో లేవు. ఆచరించిన వారు గొప్పవారు ప్రపంచంలో. తనయుడు నాక యాడమే తప్పుడు పలుకులు పలుకుచుండినను జననికి అదిగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. ఎంత మాతృస్వరూపం, పితృస్వరూపం, సభ కల్పతరు. కాబట్టి నాలో తప్పులు ఉండవని చెప్పి విర్రవీగడం తప్పు. నాలో కూడా తప్పులు ఉండొచ్చు. కాబట్టి నాలో ఏమైనా తప్పులుంటే మీకు ఇష్టంగా నన్ను క్షమించాలని మొట్టమొదలు మీ అందరినీ ప్రార్థిస్తూ క్షమా కోరుతూ ముందుకు పడతాను. ఇలాంటి శ్రీ రామచంద్ర మషిన్ లాంటివి ఎన్నో సంస్థలు ఏర్పడి మనందరినీ ఒక్క త్రాటి మీద నడపాలి. అప్పుడు కదా మన దేశం బాగుపడుతుంది, మనం బాగుపడతాం. ఇది సత్యం, సత్యం, సత్యం. కాబట్టి మనం బాగుపడాలంటే ఆనాడు గురువులు ఉండేవారు. గురువులు రాజులకు కానీ అందరికీ బోధించేవారు సత్యమేంటో. ఆ సత్యమును తెలుసుకొని రాజులు ప్రజలందరికీ కూడా ఒక త్రాటి మీద నడిపేవారు. మరి అందరూ కూడా ఒకే తాటి మీద, ఒకే మాట మీద, ఒకే బాట మీద నడిస్తే అప్పుడు మనకు మనోశాంతి లభిస్తుంది. గ్రామము కానివ్వండి, సంస్థలు కానివ్వండి, కుటుంబాలు కానివ్వండి, దేశాలు కానివ్వండి, ఎంతవరకైతే దైవము తెలియడో, దేవుడు తెలియడో అంతవరకు మనకు శాంతి లభించదు. భగవద్గీత 12వ అధ్యాయం 12వ శ్లోకంలో శ్రేయోహి జ్ఞానం అభ్యాసం, జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, ధ్యానాత్ కర్మ ఫలత్యాగ, త్యాగాత్ శాంతి అనంతరం అని 12వ శ్లోకంలో భగవానుడు చెప్పి ఉన్నాడు భగవద్గీతలో. ప్రతి మనిషి కూడా ఏం చేయాలట? శ్రేయోహి, మన శ్రేయస్సు, మనశ్శాంతి ఎక్కడున్నది? జ్ఞానం అభ్యాస. జ్ఞానం అభ్యాస అంటే నాకు జ్ఞానం లేదా? నాకు చదువు రాదా? నాకు పట్టాలు లేవా? నేను డాక్టర్ని కానా? నేను ఇంజనీర్ని కానా? నేను వకీల్ని కానా? ఆవు. మీ అందరికి కూడా నమస్కారం. ఈ లోకానికి నడపడానికి వీళ్ళందరూ కూడా అవసరమే. కానీ ఇన్నిటికంటే పెద్దది ఆధ్యాత్మిక జ్ఞానం. ఎప్పటి వరకైతే మనకు ఆధ్యాత్మిక జ్ఞానం దొరకదో అప్పటి వరకు మనిషి మనిషి ఆకారంగానే ఉంటాడు కానీ మానవత్వం రాదు. మానవత్వం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనిషిగా పరిగణింపబడతాడు. మరి మనిషి ఒక ప్రాణి, జంతువులు కూడా ప్రాణులే, తిర్యక్కులు కూడా ప్రాణులే. మరి అయినప్పుడు ఈ మనిషికి జ్ఞానం అనేటువంటిది ఎక్కువ. మనిషికి ఉన్నంత జ్ఞానం ఇంకెవరికి లేదు. పరమాత్ముడు కూడా దేవుడు అని రామచంద్రుడు అని పిలువబడడానికే మానవ శరీరాన్ని ధరించాడు. కృష్ణుడు మానవ శరీరం, ఈసా మానవ శరీరాన్ని ధరించాడు.
తర్వాత అల్లా, ఈ విధంగా అనేకమైన మతములు ఎన్నున్నా కూడా నా మతం పెద్దది, నా మతం పెద్దది, నా మతం పెద్దది అహంకారం మాత్రం పిచ్చి ఉండకూడదు. ఇలాంటి పిచ్చి ఉన్నప్పుడు ఆ మతాలు ఏమిటంటే, మతముల వెంటనండి మతి వంతులు సైతము నేష్య భావమును క్షితినుపదేశము తెలుపు క్షీరం పేడను గల్పినట్లుగా సతమత మందజేయుగురు సత్యము కనక రాగయుక్తులై గతిగన లేరు గీత నుడిగాను శ్రీ వసుదేవ నందన. మతముల వెంటబడి నా మతం పెద్దని ఎవరైతే భావిస్తారో ఇతరులకు చిన్నవారు అని చెప్పి ఇతరుల మతం చిన్నదని భావిస్తారు. అందుకనే మన రామచంద్ర మషిద్ ఆహా అన్ని మతాలను ఒక్క చోటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేరును ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇలాంటి మషిన్ ఇంకా కావాలి, కావాలి, కావాలి. మనం అందులో అక్కడ పాల్గొనాలి. మనము కూడా చేతనైనంత వరకు కృషి చేయాలి, సాయం చేయాలి. సాయం అయితే చేయలేమండి. సాయం అనే వరకు ఒక అధికారం అనే మాట వచ్చేసింది. సేవ ఏమందాం మనము? దానికి సేవ చెయ్యాలి. మానవుడై పుట్టినందుకు ఈ సంస్థను నెలకొల్పి సమాజానికి సేవ చేసి మానసిక ప్రశాంతత ఇవ్వాలి అనుకుంటున్నది శ్రీ రామచంద్ర మహర్షి. మానసిక ప్రశాంతత ఎంత పెద్ద మాట అండి ఇది. ఎవరికి ఉన్నది ప్రశాంతత? జంతువులుగా లేదు. ఎందుక? అవి భోగజీవులు, కడుపు నింపుకోవాలని చూస్తుంటాయి. మరి మనుషులు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర, డంబ, అహంకారంతో కట్టుబడ్డ బంధనంలో ఉండబడేటువంటి జీవులు. వీటిని దాటిన వారు యోగ. యోగ అంటే కలయిక. యోగం అంటే కలయిక. కలయిక అంటే దేని దేని కలయిక? జడం, చైతన్యం. మన శరీరం అంతా కూడా జడమే, ఆత్మ చైతన్యం.
ఎంతమంది మహాత్ములు, సంతులు, కబీర్దాస్ లాంటి, తుకారాం మహారాజ్ లాంటి వారు, పెద్ద పెద్ద మహానుభావులు, రామదాస్ లాంటి వారు ఎందరెందరూ సేవ చేస్తూ పోయారు. ఎంతమందికి జ్ఞానం ఉండబట్టింది, ఎంతమందికి తెలిసి వచ్చింది? ఇది మనకు తెలిసినప్పుడు అప్పుడు మానవుడు శాంతి కొరకు వెతకవలసిన అవసరం లేనిది. ఎప్పుడైతే దేవుణ్ణి తెలుసుకుంటాడో, ఎప్పుడైతే దేవుని సేవలో ఉంటాడో, శాంతి తనకు తానే ఆయన దగ్గరికి వచ్చి చేరుతుంది. ఇది అతిశయోక్తి కాదు, సత్యం, సత్యం. ఆంగ్లంలో విలియం డైర్ నాకు చాలా నచ్చినటువంటి ఒక వ్యాసం. నేను మీ ముందు నాకు నచ్చింది అది, ఏ విధంగా మానసిక ప్రశాంతి దొరుకుతుందో ఇందులో చక్కగా వివరించి చెప్తాను. అదేమిటో మీ ముందు ఉంచుతాను. ఆయన ఏమంటాడు? My mind is my kingdom. ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు, అందరికీ అర్థమవుతుంది. My mind is my kingdom. It gives me all joys whenever I was a rich person. I had so many people came meet for me. But now, what? My king is a princely power only, nobody to love me. So, I became uncontented, dissatisfied. He has lot of money, crore and crore, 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 billion and trillion money. But he has no peace. అతనికి శాంతం లేదు. He went, he gave his wealth his son, and he went far and far away, stayed in little village. అక్కడి నుంచి పోయి ఆయన చిన్న యొక్క గ్రామంలో తన సంపదను కూడా కొడుకులకి ఇచ్చేసి చిన్న గ్రామంలో ఉన్నాడు. అనుకోకుండా అక్కడ ఆయనకు ఒక జబ్బు వచ్చింది. సేవ చేసేవారు ఎవరు లేరు. ఆ గ్రామస్తులు ఆయన్ని పోయి సేవ చేశారు.
అయితే ఆయన అడిగాడు, వీరెవరు, నేనెవరు, వీరికి నాకున్న సంబంధం ఏమి, వీరు ఎందుకు నాకు సేవ చేశారు అని ఒక మాట అడిగాడు. What is the relation between us? మన మధ్యలో ఏ సంబంధం ఉంది, ఏ చుట్టరికం ఉంది అని అడిగాడు. అవసరం లేదన్నాడు. ఓన్లీ హ్యూమన్, కేవలం మానవత్వం మాత్రమే మాలో ఉంది. మనిషికి మనిషి ప్రేమించాలి, మనిషికి మనిషిని గౌరవించాలి. మరి ఎప్పుడైతే ప్రేమ, సత్యం ఎక్కడ ఉంటుందో అక్కడ దైవ నిలయం ఉంటుంది, దేవుడి యొక్క నిలయం. అది ఏ మతమన్నా కానీ ప్రేమ ఉండాలి, సత్యం ఉండాలి. కాబట్టి ఇది తెలుసుకొని మీరు నాకు నేనెవరో లేకు మీకు సేవ చేశారే. చివరిలో ఇక నేను ముగిస్తున్నాను. ఆయన రెండే మాటలు చెప్పాడట. Who is God అంటే love is God and truth is God. మీ అందరికీ ప్రణామాలు చేస్తూ.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టి.విలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.